సో హాయ్ నమస్తే అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars Madanapalle. అంటే ఇంతకు ముందే వీడియో చేసినాము, బట్ మళ్ళీ నేను బ్యాక్ టు భారత్ కార్స్ అంటున్నా కదా, అది కామన్ గా మనం చెప్తా ఉంటాము. అండ్ ఈ బండి ఎందుకంటే రెండు బండ్లు అయితే తెచ్చేసినామండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కాకుండా మనకు లేట్ అవుతుంది కొద్దిసార్లు. ఇంకో బండి తెచ్చేసినాము, verna fluidic అండి. రెండు వేల పద్దెనిమిది model verna fluidic sun roof బండి, టాప్ ఎండ్ అనమాట. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, టోటలీ టాప్ ఎండ్ బండి. ఎందుకంటే బండి అయితే వైట్ కలర్ బండి, ప్రస్తుతానికి ఇది కస్టమర్ది బండి, డీలర్ది అయితే కాదు. ప్రస్తుతానికి మదనపల్లి లోకల్లో బండి, లోకల్ ఓనర్ అన్నమాట. ఓనర్ సంబంధించిన బండి, ఎందుకంటే డీలర్ అంటే డీలర్, లేకపోతే ఓనర్ అని చెప్తాము. బండి చూసుకుంటే వైట్ కలర్ బండి, రెండు వేల పద్దెనిమిది model, top end push button start వస్తుంది. దీనికంటే బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. అండ్ దాంతో పాటు ఏమంటే సన్ రూఫ్ ఉంటుందండి. సన్ రూఫ్ అంటే చాలా వరకు ఆ పిల్లోళ్ళ కోసమే కొంటారండి చాలా వరకు. నేను ఎందుకంటే నేను గమనించింది ఏమంటే చాలా మంది సన్ రూఫ్ అంటానే టక్కా అని చెప్పుకుంటారు. ఎందుకంటే పిల్లలకు చాలా ఆనందం అది. సన్ రూఫ్ ఉంటే దాంట్లో నిలబడడం వాళ్ళకి భలే ఆనందం వేస్తుంది. దానికోసం వాళ్ళ కోసమే ఉంటుంది సన్ రూఫ్, కానీ పెద్దోళ్ళకైతే ఉండదు. పెద్దోళ్ళు జస్ట్ ఫోటోలు తీసుకోవడానికి ఉంటుంది, కానీ ఆ పిల్లోళ్ళు చాలా ఇష్టపడతారు దాంట్లో. ఇంకా బండి విషయానికి వస్తాం, బండి డీటెయిల్స్ వచ్చేద్దాం మనము. బండి చూసుకుంటే మీకు టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, అంటే రెండు వేల పద్దెనిమిది మోడల్ బండి. టైర్లు, ఇన్సూరెన్స్ అన్ని టోటల్ ఆల్ ఓకే అనమాట. విత్ డబల్ కీ ఉంటుంది. రీడింగ్ విషయానికి వస్తే తొంభై వేలు అయితే తిరిగింది. అది తొంభై వేలు కూడా షోరూమ్ సర్వీస్, అంటే షోరూమ్ సర్వీస్ వచ్చి ఎనభై వేల వరకు ఉంది. ఈ పదివేలు అయితే తను బయట అంటే లోకల్ మదనపల్లిలోనే చేసినాడు అనమాట. బండి నంబర్ బండి నంబర్ చూసుకుంటే బండి నంబర్ కూడా వెనకాల చూపిస్తాను. బండి నెంబర్కి అయితే కదా బండి ఈస్ట్ గోదావరి అండి. ఫస్ట్ ఓనర్ వచ్చి ఈస్ట్ గోదావరి. ఈస్ట్ గోదావరి అంటేనే ఏపీ జీరో ఫైవ్ వస్తుంది బండి, అంటే రిజిస్ట్రేషన్. ఇప్పుడైతే ప్రస్తుతానికి మదనపల్లి బండి. బండి నంబర్ కూడా మంచి ఫ్యాన్సీ నంబర్ అండి. ఒకసారి బండి నంబర్ కూడా చూపిస్తాను మీకు. మళ్ళీ ఒకసారి లోపలైతే చూద్దాం మనము. ఎక్కడ కానీ మీకు పార్ట్ అయితే చేంజ్ అయ్యి ఉండదు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేంజ్ అనేది ఉండదు. బట్ ఏమంటే టచ్ అప్లు ఏంటాయండి, బండి వైట్ కలర్ బండి కదా, టచ్ అప్ కంపల్సరీ అయినా ఈ బండికి అయినా ఖచ్చితంగా నేనే చెప్తాను కదా, టచ్ అప్లు మట్టు ఖచ్చితంగా అయినాయి. బండి అయితే రబ్బింగ్ పాలిష్ అయితే వేయలేదండి. ఇంకా రీడింగ్ చూడండి, రీడింగ్ చూసుకుంటే మీకు తొంభై వేలు అనేది తిరిగింది. ఒకసారి ఇగ్నిషన్ ఇక్కడ చూడండి, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. ఒకసారి మనము ఇగ్నిషన్ కూడా ఆన్ చేద్దాము. ఓకే, రీడింగ్ చూసుకుంటే తొంభై వేలు అయితే తిరిగింది. బండి చూసుకోండి, ఒకసారి లోపల కూడా చూపిస్తాను. దీంట్లో ప్లేయర్ అయితే మస్తుగా వస్తుందండి, ప్లేయర్ అయితే చాలా బాగా వస్తుంది వెర్నా ఫ్లూయిడిక్లో. నాకు హ్యుండై హ్యుండైలో మొన్న కూడా చెప్పా ఒక I twenty హ్యుండైలో అయితే మంచి ప్లేయర్, మంచి ఆడియో సిస్టమ్ ఉంటుంది బండ్లలో అయితే కనుక కామన్గా. ఇంకా గేర్ బాక్స్ చూసుకుంటే మనం six six speed gear box అండి ఇది. చూసుకోండి ఇక్కడ ఆరు గేర్లు అయితే ఉన్నాయి. రివర్స్ అయితే మనకు చాలా వరకు కొన్ని కొన్ని బండ్లు కొంతమందికి అయితే తెలియదండి కామన్గా. అంటే మనకు అది మామూలు సహజమే, కొన్నిసార్లు నాకే తెలియవు. అంటే ఈ ఫీల్డ్లో రాకముందు నాకు కూడా తెలిసిండవు కదా, వచ్చిన తర్వాత తెలుసుకుంటాం. ఈ గేర్ నాబ్ రివర్స్ అయితే గాన గేర్ నాబ్ చాలా మందికి తెలియదు. రివర్స్ వేసాకైతే గాన ఇక్కడ చూస్తూ ఉంటారు మీరు, ఇక్కడ చూస్తే ఒక బటన్ ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, అది మనం ఇక్కడ పైకి ఇట్లా ప్రెస్, ఇక్కడ చూడండి, ఇక్కడ పైకి ఇట్లా అన్నప్పుడు ఇట్లని మనం ఇట్లా వేయాలన్నమాట. అప్పుడు మనకు రివర్స్ అనేది పడుతుంది. ఒకసారి చూడండి, ఇక్కడ గమనించవచ్చు.
రివర్స్ అనేది అట్లా వెళ్ళా. మామూలు మిగతా మా- మామూలు గేర్లన్నీ కామన్గా వేస్తాం అనమాట. ఒక రివర్స్ మటుకు మనం ఇట్లా పైకి ఎత్తిన తర్వాత నాబ్ చూడండి, నాబ్ కింద ఇట్లా పైకి ఎత్తిన తర్వాత మనం ఇట్లా వేయాల్సి వస్తుంది. బటన్ ఉంటుంది కింద బటన్ లాగా, అది మనం ప్రెస్ చేసి మనం రివర్స్ చేయాలన్నమాట. ఓకే, ఇంకా ఇక్కడ చూసుకుంటే మనము మీకు ఇక్కడ యూఎస్బి సాకెట్ ఉంటుంది, ప్లస్ ట్వెల్వ్ వాట్స్ సాకెట్ ఉంది. అండ్ ఇక్కడ ప్లేయర్ అంటే సంబంధించి ప్లేయర్ సంబంధించిన యాక్స్ పిన్ ఉంది, యూఎస్బి ఉంది అనమాట. ఇది ఛార్జింగ్ సంబంధించినవి. ఇంకా ఇంకో విషయం ఏమంటే మీకు ఇక్కడ చూసుకోవచ్చు, ఫ్రంట్ సీట్లు ఏసీ వెంటాడండి. ఇవి చూసుకుంటే ఫ్రంట్ సీట్స్ కంతా ఏసీ వెంట్ ఉంటాయన్నమాట. అంటే మనం తెలుగులో చెప్పాలంటే మన సీట్లు కూడా గాలి వస్తుందండి, సీట్లో కూడా గాలి వస్తుంది, సీట్లు కూడా ఫ్యాన్లు ఉంటాయి అంతే. ఎందుకంటే ఆ, మామూలు సీట్ ఏసీ వెంట్స్ అంటా అంటాం అనమాట. అంటే సీట్లు కూడా మనకు చల్లగా ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలా వరకు లాంగ్ జర్నీ చేసేటప్పుడు చాలా మందికి ఏమంటే ఈ అంటే వేడి ఉంటుంది అనమాట. వేడి కోసం ఆ సీట్ వెంట్ అనేది ఇచ్చినాడు కంపెనీ వాడు. ఇంకా మనం ఇక్కడ చూద్దాం, చూపిస్తా. సన్ రూఫ్ అండి, ఒకసారి అయితే మనం ఓపెన్ చేద్దాము. చూసినారు కదా, ఒకసారి క్లోజ్ చేద్దాం. ఓకేనండి. ఇంకా లోపల మీరు చూసుకోవచ్చు, సీట్ కవర్లు కానీ సీట్లు కానీ అన్నీ మంచిగా ఉన్నాయి. అంటే షోరూమ్ అండి, షోరూమ్ నుంచి ఏ వచ్చినా అవే- అవే ఉన్నాయి ప్రస్తుతానికి అయితే కానీ బండిలో. ఇంకా బండి చూసుకుంటే మీరు లోపల చూసుకుంటే అంటే ఈ సన్షేడ్స్ అయితే కవర్లు కూడా చినిగించలేదు, అంటే అట్లా మెయింటైన్ చేసుకున్నారు వాళ్ళు కూడా. ఓకే, బండి చూద్దాం రండి. మీరు వెనకాల కూడా చూపిస్తాను, బండి వెనకాల పార్ట్ కూడా చూపిస్తాను అండ్ నంబర్ కూడా చూపిస్తాను అనమాట. నంబర్ చూసుకుంటే A P zero five nine double seven nine అండి. మంచి ఫ్యాన్సీ నంబర్ అనమాట. బండికి చూసుకుంటే మీరు బండి కూడా నంబర్ కూడా బాగుంది కదా. అంటే బహుశా నాకు తెలిసి ఆ నంబర్ కోసం వాళ్ళు అమౌంట్ అనేది పే చేసి ఉంటారు. ఫస్ట్ ఓనర్ అనమాట, ఈ సెకండ్ ఓనర్ అయితే కాదు. ఇంకా ఇది చూసుకుంటే ఏదో సమ్ స్పాయిలర్ అనేది వేసినాడు ఇక్కడ, స్పాయిలర్ బీడింగ్ టైప్ ఉంది. ఇది లైట్ అయితే దీనికి లేదు. కామన్ గా మనకు ఇక్కడ లైట్ వస్తుంది, దీనికైతే లైట్ లేదండి. కామన్ గా అంటే చాలా వరకు స్పాయిలర్స్ వేసుకుంటా ఉంటారు, అది ఇష్టపడి వేసుకుంటా వేసుకుంటా ఉంటారు చాలా మంది. ఇంకా టచ్ అప్ అంటే బండి చూసుకోండి మీరు, రబ్బింగ్ పాలిష్ అయితే ఖచ్చితంగా వేయలేదండి. రబ్బింగ్ పాలిష్ లేకుండా ఉండి బండి. అంటే మీకు అక్కడక్కడ చిన్న చిన్న అంటే ఇక్కడ చూడండి చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. దాంతోపాటు ఏమవుతుందంటే ఇక్కడ చూడండి, ఇక్కడ గమనించవచ్చు మీరు ఒకసారి, ఇక్కడ గమనించండి, స్క్రాచ్ ఉన్నాయి ఇక్కడ, స్క్రాచెస్ అంట, ఆ, చిన్న చిన్న మరకలు ఉన్నాయి బండికి అయితే. మరకలు ఎప్పుడు రా అంటే ఇవన్నీ ఒక డీలర్ చేతిలో పడినప్పుడు, అంటే ఒక డీలర్ దగ్గర ఉన్నప్పుడే ఈ బండ్లంతా లుక్ వచ్చేది. ఎప్పుడు కానీ కస్టమర్ ఏముందంటే ఎట్లుందో అట్లే అమ్మేస్తాడు. కానీ నేనైతే నా పరంగా అయితే బండ్లు గిర్రల బండి ఏమైనా కానీ బండి మంచిగా అంటే ఇంజిన్ బండి బాగుందా, క్వాలిటీ ఉందా ఎత్తుకొని వచ్చి మనమైతే అమ్మడం అయితే జరుగుతుంది. వాళ్ళకి తెచ్చి పెట్టమని చెప్పినా మన ఆఫీస్లోనే పెట్టినారు. మీరు ఎవరైనా వచ్చినా కూడా మన ఆఫీస్లోనే ఈ బండి ఉంటుంది. వచ్చి మీరు దయచేసి చూసి తీసుకోవచ్చు, బండి బాగుంటుంది. బట్ రీజనబుల్ కూడా, రేట్ కూడా రీజనబుల్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే కామన్గా మనము రెండు వేల పద్దెనిమిది six air bag sun roof బండి అంటే ఒక పది లక్షల మార్కెట్ నడుస్తుంది, పది లక్షలు నడుస్తుంది, తొమ్మిది ఎనభై నడుస్తుంది.
ఈ బండికి రేట్ కూడా చెప్పేస్తానండి. రేట్ కూడా ఇప్పుడు కూడా చెప్తా, మళ్ళీ లాస్ట్లో కూడా చెప్తా. లాస్ట్లో చాలా మంది రేట్ కోసం చూసే వాళ్ళు ఉంటారు. తొమ్మిది లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు కస్టమర్ అయితే కనుక. తొమ్మిది లక్షల ఇరవై వేలకి అయితే ఇద్దామంటున్నాడు ఫైనల్. కానీ అది కూడా ఫైనల్ కాదు, మీరు వచ్చి కూర్చొని మాట్లాడుకోవచ్చు. బండి చూసిన తర్వాత ఫైనల్ అయితే ఇంకా చేద్దామండి, మాట్లాడి చేసుకుందాం. ఎందుకంటే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ బండి అయితే ఇచ్చేయాలని చెప్పి ఫిక్స్ అయిపోయినారు. వాళ్ళు ఏదో వేరే బండికి పోతున్నారు, అందువల్ల ఈ బండి అయితే ఇచ్చేయాలని చెప్పి వాళ్ళు చూస్తున్నారు. ఒకసారి లోపల కూడా ఇక్కడ నుంచి మీరు దూరం నుంచి అయితే చూసుకోండి, లోపల కూడా క్లారిటీ చూపిస్తాను మీకు. లోపలైతే నాకు తెలిసి లోపల కూడా ఏం పని లేదు. సస్పెన్షన్ విషయానికి వస్తే సస్పెన్షన్ కూడా ఏం పని లేదండి. దీని ఇన్సూరెన్స్ కూడా లైవ్లో ఉంది, ఇన్సూరెన్స్ కూడా అంతా బాగుంది అనమాట. ఓకే, ఎందుకంటే బండి మనము నేనైతే కామన్గా తోలేటప్పుడు అంటే బండి మనం ఇక్కడ వీడియో షూట్కో ఏదైనా తెస్తాం కదా, అప్పుడే చూస్తామండి. ఎందుకంటే సస్పెన్షన్ ఏమైనా బాగుందా, ప్రాబ్లం ఉందా. ఎందుకంటే కొన్నిసార్లు మన ఆఫీస్లో తెచ్చి పెట్టేస్తారు, పెట్టేసిన తర్వాత మనం వీడియో షూట్ అనేది తీసుకుని వచ్చేటప్పుడు మనం ట్రయల్ చూస్తాం అన్నమాట. ఎందుకంటే అప్పటి వరకు అయితే మనం చూడం ట్రయల్, వస్తా వస్తా ఏదైనా ఉందా అని చెప్పి ట్రయల్ చూసుకొని నేను మళ్ళీ బండి గురించి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇంజన్ సెక్షన్ కూడా చూపిస్తాను మీకు. ఇంజన్ సెక్షన్ ఎట్లుంటుంది, ఒక ఓనర్ మెయింటైన్ చేస్తే ఎట్లుంటుంది అంటే లోపల అంటే వాళ్ళు వాషింగ్ చేస్తారా లేదా. ఇంతకు ముందు బండి మీరు ఇటీఎస్ చూసారనమాట, ఆ బండి ఎంత క్లీన్ ఉంది అండ్ ఓనర్ బండి ఉంటే ఎట్లుంటుంది అంటే మీరు ఇక్కడే గమనించింటారు నాకు తెలిసిన వీడియోలో. ఎందుకంటే వాటర్ వాష్ అనేది ఖచ్చితంగా వాళ్ళు వాటర్ వాష్ చేయరు, బండి ఎట్లుంటుందో అట్లే తెచ్చి పెట్టేస్తూ ఉంటారండి ఆఫీస్ కాడ. కామన్గా చాలా వరకు చెప్తా వాళ్ళకి వాటర్ వాష్ చేసి పెట్టండి అని చెప్పి వాళ్ళైతే చేసి పెట్టరు. ఒకసారి మనం బ్యానెట్ కూడా ఎత్తి చూపిస్తానండి. ఒకసారి ఓపెన్ చేద్దాం మనం. బ్యానెట్ ఓపెన్ చేసి ఒకసారి లోపల ఇంజన్ సెక్షన్ కూడా చూపిస్తా. ఇంజన్ సెక్షన్ చూసుకుంటే మీకు ఎంత దుమ్ము ఉందో ఒకసారి మీరు గమనించవచ్చు. ఎందుకంటే ఆ ఇంతకుముందు డీలర్ బండి ఎట్లుంటుంది, కస్టమర్ బండి ఎట్లుంటుంది అనేది మీరు క్లియర్ కట్గా ఇప్పుడు అర్థం అవుతా అవుతా ఉంటుంది మీకు. కానీ ఇంత దుమ్ము ఉందని చెప్పి బండి అయితే బాగలేదు, ఇంజిన్ బాగలేదు అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ కాదండి. Hundred to hundred percent engine చాలా బాగుంది. బట్ ఏమంటే మీకు అది బండి వాటర్ వాష్ చేయించడం అండి. వాటర్ వాష్ ఓనర్లు అయితే వాటర్ వాష్ చేపిరనమాట. డీలర్ అయితే క్లీన్గా, ఎందుకంటే వాళ్ళ బండి వాళ్ళ బిజినెస్, వాళ్ళ బిజినెస్ తగ్గట్టు వాళ్ళు క్లీన్గా వాటర్ వాష్ అనేది చేపించి పెడతారు. ఓనర్ అయితే చేపించాడు ఇట్లుంటుంది అనమాట ఓనర్ బండి అంటే. కానీ ఇంజిన్ కానీ మీకు ఎక్కడ కానీ యాక్సిడెంటల్ కానీ ఏసీ పరంగా కానీ ప్రతి విషయంలో ఏం లేదండి. ప్రతి విషయంలో బండి బాగుంది, చాలా బాగుంది అనమాట. ఎక్కడ కానీ పార్ట్స్ కూడా ఏం మారిండలేదు. ఇంకా ప్రైస్ విషయానికి వద్దాము. ప్రైస్ విషయానికి వస్తే అప్పుడే చెప్పాను నేను, బండి డీటెయిల్స్ కూడా చెప్పేసినాను. ప్రైస్ విషయానికి వస్తే తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తున్నారు. తొమ్మిది లక్షల ఇరవై వేలకి అయితే ఫైనల్గా ఇద్దామంటున్నారు. మీరు వచ్చిన తర్వాత అది కూడా కాదు, ఇంకా ఫైనలైజ్ చేపిస్తాను మీకు. మాట్లాడి ఓనర్తో డైరెక్ట్గా మాట్లాడి నేను ఇంకా ఫైనలైజ్ చేపిస్తానండి ఖచ్చితంగా. మీరు వచ్చిన తర్వాత బహుశా మీకు పదివేలు తగ్గచ్చు, ఇరవై వేలు తగ్గచ్చు, అది మన అదృష్టాన్ని బట్టి ఉంటుంది. మీరు వచ్చి లైవ్లో చూసుకోండి, బండి ట్రయల్ చూసుకోండి, మెకానిక్ని కూడా చూపించుకోండి. లాస్ట్ ఓకే అంటేనే కూర్చొని మాట్లాడుకొని సెటిల్ చేద్దాం. ఎవరైనా కావాలంటే దీని బండి ఫోటోలు కావాలంటే కూడా నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. జెన్యూన్ బయ్యర్సే కాల్ చేయండి దయచేసి. ఎందుకంటే ఇన్ కేస్ జెన్యూన్గా అంటే ఎవరైనా ఇన్ కేస్ మన మీడియేటర్లు ఉన్నా కూడా దయచేసి నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి, పర్వాలేదండి. ఎందుకంటే మనము ఓనర్ కంటే కూడా డీలర్కి అంటే మీడియేటర్కి అంటే వీళ్ళకి చాలా సహకరించాలా. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ బిజినెస్ కోసమే బతుకుతూ ఉంటారు. మన అంటే వాళ్ళు కాదు, నేను కూడా ఈ బిజినెస్ అంటే మనం కూడా ఈ బిజినెస్ చేసేది దానికోసము. ఇంకోటి అంటే మొన్న కూడా ఒక వీడియోలో చెప్పినా నేను, నేను మదనపల్లి అంటే మదనపల్లి పేరు కోసం చేస్తానా. ఎందుకంటే మన మదనపల్లిలో పేరు ఉండాలండి. బండ్లు మంచి బండ్లు దొరుకుతున్నాయి మదనపల్లిలో కూడా బాగుంటాయి బండ్లు అని చెప్పి. ఈ మధ్యలో టాక్ చాలా నడుస్తుంది ఇది మదనపల్లిలో. ఏంటంటే బండ్లు బాగుండవు అంటే బండి బాగున్నా కూడా రేట్లు ఎక్కువ అమ్ముతుంటారు, చాలా రేట్లు ఉంటాయి, కానీ మోసం చేస్తారు. ఇంకోటి ఏమంటే క్రాసింగ్ పెడతా ఉంటారు. క్రాసింగ్ అంటే ఎవడో ఒకరో ఇద్దరో చేసినారని చెప్పి ప్రతి ఒక్కరికైతే చెప్పకూడదు మదనపల్లిలో. అందుకని దానికోసమే మనం జెన్యున్గా చేద్దాం, జెన్యున్గా ఇద్దాం బండి, మనం మన పేరు మనం నిలబెట్టుకుందామని చెప్పే ఉద్దేశంతోనే నేను బండ్లు అయితే అమ్మడం అయితే జరుగుతుంది. దయచేసి మీరు ఎవరైనా కావాలంటే మదనపల్లికి రండి. నా దగ్గర కాకపోయినా మా తోటి వేరే ఆఫీసుల దగ్గర కూడా బండ్లు బండ్లు ఉంటాయి. ఒక రోజు మనం తీరిక చూసుకొని ఒక రోజు ఒక్కొక్క ఆఫీస్ వీడియో కూడా షూట్ చేద్దామండి. అది డిసైడ్ అయినా, ఎందుకంటే ఎంతసేపు నా వీడియోలు నా ఆఫీస్ వీడియోలో కాదు, ప్రతి ఆఫీస్ అంటే మా కొలీగ్స్ అంటే కొలీగ్స్ అనుకోండి, మా అన్నోళ్ళ ఆఫీస్ వీడియో కూడా ఒక రోజు షూట్ చేయడా చేద్దామని చెప్పి నేను అనుకుంటానా. వాళ్ళ వీడియోస్ కూడా పెడతా, వాళ్ళ నంబర్లు కూడా పెడతా. దయచేసి వాళ్ళ దగ్గర కూడా బండ్లు కొనుక్కోండి మీరు. ఎందుకంటే ఎల్లప్పుడూ నేను చెప్తా ఒకటే, అందరం బాగుండ అందరూ బాగుండాలి. ఎందుకంటే నేను నేను ఒకటే బాగుండాలని చెప్పి నేను ఆలోచించను. మా ప్రతి కార్ల ఆఫీస్ వాళ్ళు ప్రతి డీలర్ బాగుండాలి అని చెప్పి ఎల్లప్పుడూ కోరుకునే వాడిని నేను. ఓకే, ఏమైనా డౌట్లు ఉంటే నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. నా కెమెరామెన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.